Welcome to sampath studios. అన్నా నమస్తే అన్న.
నమస్తేనే.
చాలా రోజులు అవుతాను కలుసుకోక, బాగా తిరుగుడు, బిజీ మీటింగులు, ఇక అంటే ఆ ప్రజలకు టైం ఇస్తావు కానీ మీడియాకు అయితే టైం ఇస్తలేవు.
అవును. లేదు లేదు, అట్లేం లేదు. ఈ మధ్య పెళ్ళిళ్ళు, పిల్లల పెళ్ళిళ్ళు కార్యక్రమాలు, అందులో నీకు చెప్పడం ఏంది?
అంటే ఎక్కువ కాలం ఇక నువ్వు మన ఊర్లోనే ఏది ఆశ్రమంలోనే ఉంటున్నట్టు నువ్వు కనబడుతున్నది.
అవును
మరి ఇప్పుడు నువ్వు ఆశ్రమంలో ఉంటున్నావు సరే, అదంతా తిరుగుతున్నావు, పిల్లల సంక్షేమం కోసం పాటుపడుతున్నావు సరే, మీటింగ్లు అంటే మీటింగ్లకు కూడా పోతున్నావు.
అవును,
ఈ క్రమంలో మరి రాష్ట్ర రాజకీయాలు మరి ఎట్లా మారుతున్నాయి, మరి రాజకీయాల పరిస్థితులు ఏంటి, ఏ పార్టీ ఎట్లా పోతుంది, కనీసం ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలిగా.
తప్పనిసరి తప్పనిసరి, అది మన బాధ్యత, మన బాధ్యత.
ఇప్పుడు ప్రస్తుతం మరి మీరు TRS వ్యవస్థాపక సభ్యులుగా ఉన్న పరిస్థితి అయితే ఉంది, అందరికీ తెలిసిన నగ్న సత్యం. ఆ జెండా రూపకల్పన, మీరు వేసుకున్న షర్టు కూడా అదే, ఇప్పటికీ అది వదలకుండా అదే షర్టు వేసుకుంటున్న పరిస్థితి. ఈ క్రమంలో ఇప్పుడు KCR 25 ఏళ్ళు స్వర్ణోత్సవ సభ జరుపుతా ఉంటున్నాడు. ఆయనకు అర్హత ఉందనుకోవచ్చా మరి? ఎందుకనంటే పార్టీ పేరు మా టీని తీసేసి బి పెట్టినాక తర్వాత 25 ఏళ్ళు ఎట్లా నిండినట్టు, బీఆర్ఎస్కు 25 ఏళ్ళు నిన్నట్టు అనుకోవచ్చా?
అంటే మీరు అడిగింది చాలా విలువైనటువంటి, చాలా లోతైనటువంటి అంశం.
ఓకే.
వాస్తవంగా అయితే ఆ పార్టీ ఏదైతే స్వర్ణోత్సవాలు 25 సంవత్సరాల వేడుకలు జరుపుకుంటున్న ఆ నిర్వాహకులకి ఫస్ట్ ఇది ఆలోచన రావాలి. వాళ్ళు ఇప్పుడు స్వర్ణోత్సవాల సమయంలో వాళ్ళు చేస్తున్న దేనికి, వాళ్ళు చేస్తున్నది బీఆర్ఎస్ పేరుతో చేస్తున్నారు. మీరు అన్నట్టు బీఆర్ఎస్ పుట్టుక ఎప్పుడు అంతే.
4 years 5 years అయితే
మరి దానికి స్వర్ణోత్సవాలు ఎట్లయితాయి? కాదు కదా.
కాదు.
కాబట్టి తెలంగాణ రాష్ట్ర సమితి ఏదైతే మనందరి ఆకాంక్షలు, మనందరి యొక్క శ్రమ ద్వారా, కష్టార్జితం ద్వారా, చెమట చుక్కల ద్వారా, ఆస్తి నష్టం ద్వారా, వయసు నష్టం ద్వారా ప్రారంభమైనటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి ఏదైతే ఆనాడున్న 3.5 కోట్ల ప్రజల ఆశాజ్యోతిగా ప్రారంభమైందో, దాన్ని ఎప్పుడైతే తీసేసిండో ఆ రోజు నుంచి తెలంగాణకి KCRకి ఆ పేగుబంధం దిగిపోయింది.
ఓకే.
ఒక తల్లికి బిడ్డకున్న సంబంధం, ఒక భార్యాభర్తకున్న సంబంధం, తల్లిదండ్రులకి పిల్లలకున్న సంబంధం, లేకపోతే ఒక కులంలో ఉన్న సంబంధం, ఒక వర్గంలో ఉన్న సంబంధం, ఒక జాతిలో ఉన్న సంబంధం, ఒక మతంలో ఉన్న సంబంధాలు ఎంత బలంగా అయితే ఉంటాయో అట్లనే తెలంగాణ భావజాలానికి TRSకి అంత బలమైన ఒక బంధం ఉంది. ఒక 6 దశాబ్దాల ఆకాంక్షలు నెరవేర్చడానికి, 6 దశాబ్దాల త్యాగాలని వెలుగులోకి తీసుకురావడానికి ఒకనాటి సాయుధ రైతాంగ పోరాటం మొదలుకొని 52, 53, 56, 69 యొక్క త్యాగాలని వెలుగెత్తి చాటుతూ, జరిగిన తప్పులను సవరించుకుంటూ, ఆనాడు విఫలం కావడానికి కారణాలను వెతుక్కుంటూ, ఎత్తుగడల్లో కావచ్చు, స్లోగన్లలో కావచ్చు, వాటన్నిటిని సవరించుకుంటూ ఏదైతే చేసిన ప్రయత్నం అదందరి సమిష్టి కృషి, ఒక్కరి కృషి కాదు.
ఎస్.
మీ అందరికీ తెలుసు, ప్రారంభం నుంచి మీరున్నారు, అడుగుల్లో అడుగులుగా ఉన్నోళ్ళు ఉన్నారు. ఈ TRS అంటే 2001లో పుట్టింది, కానీ మీరు 96 నుంచే ఉన్నారు.
అది వరంగల్లో చూసినా కానీ లేకపోతే హైదరాబాద్లో చూసినా మీరందరూ ఆ రోజు నుంచి ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి చరిత్ర మీకు ఎక్కువ తెలుసు. ఇంకా తెలంగాణ వరకు చూసుకుంటే నిజంగా రాజకీయ పార్టీల నుంచి వచ్చిన వాళ్ళల్లో మొట్టమొదటి వ్యక్తి ఇంద్రారెడ్డి.
ఎస్,
ఇంద్రారెడ్డి తర్వాతనే రాజకీయ నాయకులుగా చెప్పబడే వాళ్ళల్లో వచ్చిన వాళ్ళల్లో నెక్స్ట్ నరేంద్ర వచ్చిండు, ఆర్ఏ నరేంద్ర గారు వచ్చిండ్రు.
ఆలయ నరేంద్ర,
ఆర్ఏ నరేంద్ర ఆ క్రమంలోనే సరే చర్చలు, వాదోపవాదాలు, అంతర్గత పరిశీలన ఎన్ని చేసినా 2001లో KCR అనే రాజకీయవేత్త తెలంగాణ కోసం బయటకు వచ్చాడు. దాని ముందు రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు మీకు తెలుసు, ఒక ఓటు రెండు రాష్ట్రాలని కాకినాడ తీర్మానం బీజేపీ దత్తాత్రేయ గారి నాయకత్వంలో లేకపోతే తెలంగాణ బీజేపీ నాయకత్వంలో జరిగింది.
బీజేపీ. అవును,
దాంతోపాటు ఆమోస్ గారు కావచ్చు, లేకపోతే కోదండరెడ్డి గారు కావచ్చు, లేకపోతే తెలంగాణలో ఉన్న ఆనాడున్న 69 ఉద్యమంలో పాల్గొన్న కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, పండిట్ నారాయణ రెడ్డి మీ అందరికీ తెలుసు.
ఎస్ తెలుసు.
ఆయన అప్పుడే ఇండిపెండెంట్ ఎంపీ. తెలంగాణ ఉద్యమంలో గెలిచిన 11 మందిలో ఆయన ఒక ఎంపీ. మరి ఆయన ఎట్లా గెలిచిండు? ఇట్లా అనేక మంది యొక్క సమిష్టి కృషి వల్ల 2001లో TRS ప్రారంభమైంది. TRS అట్లా సమిష్టి కృషి వల్ల, సమిష్టి త్యాగాల వల్ల ప్రారంభమైన TRSని తీసేయడానికి KCRకి హక్కెక్కడిది?
అవును.
ఎవడిచ్చిండు హక్కు? ఇప్పుడు మీ అందరికీ తెలుసు, రిజిస్ట్రేషన్ పోయేటప్పుడు ఫస్ట్ రిజిస్ట్రేషన్కి పేర్లు రాసిన వాళ్ళల్లో నేను కూడా ఉన్నా. ఢిల్లీకి పంపాలన్న పేర్లలో నా పేరు కూడా ఉంది. కానీ తెల్లారేసరికల్లా పేర్లు మారిపోయినాయి, రిజిస్ట్రేషన్ ఢిల్లీ పోయినాయి, అది ఎవరి పేరు ఉందో మాకు తెలియదు. తర్వాత వస్తుంది ఎప్పుడో మేమేమనుకుంటాం, రిజిస్ట్రేషన్ మా పేర్లు ఉన్నాయి అనుకున్నాం.
జలదృశ్యంలో మీ పేరు రాసిండ్లు, అక్కడికి వేశారు, మారిపోయినాయి.
జలదృష్టానికంటే ముందే రిజిస్ట్రేషన్ అయింది. జలదృష్టానికంటే ముందే 3 నెలల ముందే పార్టీ రిజిస్ట్రేషన్ అయిపోయింది.
ఓకే.
పార్టీ రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి పార్టీని మేము ఆ రోజు అక్కడ ప్రకటించినాం. కానీ మాకు 3 నెలల ముందు రాసేటప్పుడే, అంటే ఒక రోజు ముందు రాసేటప్పుడేమో రాత్రి వరకు మా పేర్లు ఉండే, తెల్లారి ఢిల్లీ పోయేసరికి మేమేమనుకుంటాం, ఢిల్లీకి మా పేర్లో పోయినాయి, అన్ని పోయినాయి, మేము సంతకాలు కూడా పెడితే అని మేము అనుకున్నాం. తర్వాత మాకు తెలియదు అసలు, 6 నెలలు నాకు తెలియదు. తర్వాత మాకు అర్థమైంది, ఓరేని రిజిస్ట్రేషన్లో మన పేర్లు ఎవరు ఆయన చెప్పు చేతుల్లో ఉన్న వాళ్ళ పేర్లు 7 పేర్లు ఉన్నాయని. సరే అది అయిపోయింది. ఇంటర్నల్గా మీరు ఏదో చేసింది అయిపోయింది. కానీ ప్రజలకంతా తెలిసినటువంటి వాస్తవాలని ఎవడు మరి ఇప్పుడు మీరు మీ కాంట్రిబ్యూషన్ ఎవరు తీసేయగలుగుతాడు?
చేయలేదు చేయలేదు.
Telangana ఉద్యమంలో జర్నలిస్టుల కాంట్రిబ్యూషన్ని మీకు తెలుసు, మీ అందరికీ తెలుసు. ఈనాడు 1998లో ఓ సర్క్యులర్ ఇచ్చింది, అసెంబ్లీలో తెలంగాణ పదం వాడొద్దని యనమల రామకృష్ణుడు, ప్రతిభాభారతి గారు హుకుం జారీ చేసింది, అది వేరే విషయం. ఒక పత్రిక తెలంగాణ వ్యతిరేకంగా ఉండే ఒక పత్రిక ఈనాడు జర్నలిస్టులకి హుకుం జారీ చేసి సెక్యులర్ ఇష్యూ చేసింది, తెలంగాణ సంబంధించిన న్యూస్ ఏది కూడా పంపొద్దని.
సర్క్యులర్.
తర్వాత 99లో ఎన్నికలైనాయి.
అవును.
ఎన్నికలైనప్పుడు ఆ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు టీడీఎఫ్ తరపున, తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం తరపున 2 లక్షల రూపాయలు పంపించి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వమని అంటే, ఇది తెలంగాణ గురించి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వమంటే ఆ డబ్బులు పట్టుకొని మేము ఈనాడు పిఎల్ విశ్వేశ్వరరావు సింహాద్రి మేము పోయి ఈనాడు ఆఫీసులో అడిగితే తెలంగాణ పేరుతోటి మేము అడ్వర్టైజ్మెంట్ ఇయ్యను, డబ్బులు ఇస్తే కూడా అడ్వర్టైజ్మెంట్ ఇయ్యను అన్నాడు.
అవును.
ఆ దశలో కూడా జర్నలిస్టులు మీరు మీ ఉద్యోగాలు పోతాయని తెలిసినా, మీ భవిష్యత్తు అభద్రత అని తెలిసినా మీరందరూ నిలబడ్డారు. ఈ చరిత్ర ఎవడు పోగొట్టగలుగుతాడు?
ఎవరు బాబు?
లాయర్ల కంటే ముందు, విద్యార్థుల కంటే ముందు, ప్రొఫెసర్ల కంటే ముందు, లెక్చరర్ల కంటే ముందు, టీచర్ల కంటే ముందు తెలంగాణ ఉద్యమానికి నిలబెట్టింది జర్నలిస్టులు
తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టులు.
నిలబడ్డారు. 69లో కూడా అంతే. ఎంతమంది ఉద్యోగాలు పోయినాయి ఆ రోజు? ఆంధ్రప్రభ డక్కన్ క్రానికల్లో పనిచేస్తున్నాయి, ఎంతమంది ఉద్యోగాలు పోయినాయి? అంటే ఇంతమంది యొక్క సమిష్టి కృషి వల్ల ప్రారంభమైన తెలంగాణ రాష్ట్ర సమితి మీరు అన్నట్టు మేము ఇప్పటికి సాక్ష్యం. మీరు పోయి ఇంటర్వ్యూ చేయండి. మొన్నటిదాకా అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్న రామచంద్ర రావు నన్ను కారులో వేసుకొని, మేము టూ వీలర్ కారు కూడా లేదు అప్పుడు, టూ వీలర్ వేసుకొని బేగం బజారు పోయి వందల కొలది చున్నీలు, ఏది వివిధ రంగుల్లో ఉండే చున్నీలు ఉంటాయి కదా, చీప్లో ఉంటాయి కదా, ఫుట్పాత్ల మీద పోస్తారు, ఆ చున్నీలు కొనుక్కొని వచ్చినాం.
అవును.
విభిన్న రకాల్లో ఉన్న రంగుల్లో ఉన్న చున్నీలు కొనుక్కొని వచ్చి ప్రతి ఒక్కరు చూసుకుంటూ చూసుకుంటూ సెలెక్ట్ చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినాం. ఒక్కరోజు పోయి ఇంటర్వ్యూ చేయండి ఆయన్ని. మొన్నటిదాకా అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్న రామచంద్రరావుని ఆయనే నన్ను తీసుకుపోయి తిప్పింది. ఇట్లా ఎంతమంది, ఒక్కరా ఇద్దరా? కేకే మహేందర్ రెడ్డి ఎంత ప్రయత్నం చేసిండు, దామోదర్ రెడ్డి అడ్వకేటు జనగాం, ఆయన కాంగ్రెస్ పార్టీ లీగల్ అడ్వైజర్గా, లీగల్ సెల్ ఇన్ఛార్జ్గా ఉండే.
ఎస్.
భరత్ అప్పుడు కన్నాభిరామ్ దగ్గర జూనియర్గా పనిచేస్తుండే, నాకు అడ్వకేట్ అప్పటికే.
భరత్. అవును.
ఇట్లా మొదట్లో ఎవరెవరైతే రఘువీర్రావు జర్నలిస్టు, మీ అందరికీ పితామహుడు, సీనియర్ అయిన గొప్ప జర్నలిస్టు, ఇట్లా ఇంతమంది యొక్క శ్రమని భాగస్వామ్యాన్ని పక్కన పెట్టి ఎవడో ఎవడో చెప్పిండు, వాడెవడో అంఖ్యశాస్త్రం అట, వాడెవడో మంత్రాలు తంత్రాలు చదివేటోడట, వేదాలు చదివేటోడట.
అవును. అవును.
మరి వేదాలు చదివేటోడు, అరే నీ మంత్రతంత్రాలతోటి పెళ్లి చేసినావే, మరి కోట్లకి ఎందుకు ఎక్కుతాను విడాకులకి? మంత్రాలు వేదాలు అన్నీ చదువుతున్నాయి కదా, అని పోతా. మరి మంత్రాలు వేదాలు చదివితేనే తెలంగాణ వచ్చిందా? కాదు కదా.
కాదు.
వాడెవడో చెప్పిండు. మనం మొదటి నుంచి చెప్తున్నాం మీరు తప్పు చేసిండ్రు. ఇప్పటికి కూడా మొన్న ఎవరో మార్చాలని పార్టీ మీకు తెలుసు కదా, ఆయన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ స్థాయి సమీక్షా సమావేశాలు పెడితే అన్ని పార్లమెంటు నియోజకవర్గాల సమీక్ష సమావేశంలో ఏకగ్రీవ తీర్మానం మార్చాలని తీర్మానం చేసిండ్రు.
అవును. TRSగా మార్చాలని. ఎస్, వచ్చింది.
అన్ని తీసుకుపోయి వీళ్ళు ఆయనకు చెప్తే, అరే వాడు గణాంక శాస్త్రం ఓడు, అంకె శాస్త్రం ఓడు మార్చొద్దంటాడు, ఇప్పుడే కొద్ది రోజులు ఆగుదామంటున్నట. మరి ఏ గణాంక శాస్త్రం ఏ అంక శాస్త్రం చెప్తే TRS ప్రారంభించడం? ఆయన మన గొప్ప మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు.
అవస్. అవును
ఆయన నిజంగా కోట్ల ఆస్తి అది.
అవును
హైదరాబాద్ నడిబొడ్డున ట్యాంకు బండ్ విగ్రహాల సాక్షిగా, హుసేన్ సాగర్ సాక్షిగా ఉన్న ఆ స్థలాన్ని, ఎకరం భూమిని మనకు ఎందుకు ఇచ్చిండు? నా లైఫ్లో నేను మొట్టమొదటిసారి హెలికాప్టర్ ఎక్కింది మీరు అందరు చూసినప్పుడు ఆ జలదృశ్యం నుంచి హెలికాప్టర్ ఎక్కిన నేను.
అవును.
TRS పార్టీ ఆవిర్భావం తర్వాత, సింహగర్జన మే 17 తర్వాత, కరీంనగర్ లోకల్ బాడీ ఎన్నికల ప్రచారానికి మేము 32 రోజులు హెలికాప్టర్లు తిరుగుతున్న దానికి ప్రణాళిక వేసుకున్న తర్వాత మొట్టమొదటి రోజు మేము అంత అంత బడాయి చూపించుకోవాలి కదా తెలంగాణ అంటే, ఏ మా దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయా, మేమేం తక్కువ అని చూపించుకోవాలని హైదరాబాదు నడిబొడ్డు నుంచి జలదృశ్యం నుంచి హెలికాప్టర్ ఫ్లై అయినాం నేను KCR ఇద్దరం ఆ రోజు.
కరీంనగర్.
అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చరిత్ర ఏది?
ఇప్పుడు ఆ స్థలమే లేకుండా చేసింది కదా,
TRS కుట్ర చేసి కుతంత్రాలు చేసి ఆనవాళ్ళు లేకుండా TRS ఎక్కడ పుట్టిందో, ఎంత త్యాగం అది, గొప్ప త్యాగం అది.
ఆనవాళ్ళు లేకుండా చేయాలి కదా.
ఎక్కడ భూమి ఎవడన్నా ఇస్తాడా?
ఇయ్యడు,
అరే 10 గజాలు ఏమంటే ఇత్తలేడు, ఇప్పుడు ఇస్తాడా ఎవడన్నా?
ఎవడు ఇయ్యట్లేదు.
సరే ఆనాడైనా తెలంగాణ కోసం మంత్రి పదవి త్యాగం చేయడం అది వేరే విషయం. తిరిగి మళ్ళా ఇది వస్తుందో తెలియదు, రాదో తెలియదు, అయినా
ఎకరం స్థలం ఇచ్చిండంటే గ్రేట్ అప్పట్లో.
ఆయన నివాసం ఉంటుండే దాంట్లో, ఆయన నివాసం ఉంటున్నటువంటి దాంట్లోంచి ఆయన ఖాళీ చేసి బయటికి పోయి Telangana కోసం.
అవును, Telangana కోసం.
ఇట్లా ఒక్కరా ఇద్దరా ఎంతమంది, ఎన్ని త్యాగాలు, ఎంతమంది ఎన్ని మర్చిపోయి వాడెవడో చెప్పిండు, వీడెవడో చెప్పిండు, తలతోకలేనోడు, వాళ్ళు చెప్తే పేరు మార్చి మళ్ళీ ఈరోజు వచ్చి నేను 25 సంవత్సరాల వార్షికోత్సవం చేస్తా, స్వర్ణోత్సవం చేస్తా, రజతోత్సవం చేస్తా అంటే నువ్వు ఎవడివి అసలు?
స్వర్ణోత్సవాలు, రజతోత్సవాలు,
నువ్వెవడివి అసలు? నీ కాంట్రిబ్యూషన్ ఏంటిది? చరిత్రని ఎలా వక్రీకరించగలుగుతాం? ఎందుకంటే రాజులు రాసుకున్న చరిత్రే అదే చరిత్ర నా నుండి పొందుతుంది.
అదే చరిత్ర అనుకుంటా అందరూ అనుకుంటారు.
ఇప్పుడు మనం చదువుకున్నాం చిన్నప్పుడు, మనందరం ఉన్న వాళ్ళందరం ఏం చదువుకున్నాం? Andhra Pradesh అవతరణకి పొట్టి శ్రీరాములే కారకులని మనం చదువుకున్నాం. ఈ పంతులు మనకు చెప్పిండ్రు, పరీక్షలు పెడితే రాష్ట్రం అంతా అదే నమ్మినాం. కానీ వాస్తవం ఏంటిది? అసలు పొట్టి శ్రీరాములకి Andhra Pradesh అవతరణకి సంబంధమే లేదు.
లే 100%.
అని 53లో చనిపోయిండు ఆయన. ఆయన నిరాదీక్ష చేసింది మద్రాసు నుంచి ఆంధ్ర ప్రాంతం విడిపోవడానికి నిరాదీక్ష చేసిండు.
దాన్ని ఉమ్మడి Andhra Pradesh కు కట్టబెట్టారు.
కట్టబెట్టి పాఠ్యపుస్తకాలు పెట్టి అదే మనం చదువుకున్నాం. నేను తెలంగాణ ఉద్యమం ప్రారంభించినప్పుడు నేను చాలా స్కూళ్ళలో పోయి పంతులను కూడా అడిగిన, అరే ఈ పాఠ్యపుస్తకంలో ఉన్నది మీరు పిల్లలకు కూడా చెప్తారు, మేము కూడా చదువుకున్నాం, మేము చిన్నప్పుడు అదే చదువుకున్నాం, ఇది ఎంతవరకు కరెక్టు? ఆయన నిరాదీక్ష చేసింది ఎప్పుడు, చనిపోయింది ఎప్పుడు?
చనిపోయింది ఎప్పుడు?
నిరాదీక్ష చేసిన తర్వాత కర్నూలు రాజధాని అయితే దాన్ని తీసుకొచ్చి హైదరాబాద్ ముడిపెట్టి మీరు Andhra Pradesh అవుతారు. ఇప్పటికీ Andhra Pradesh అవుతున్న రోజు పొట్టి శ్రీరాములు గొప్పగా ఫోటోలు పెట్టి చేస్తారు. ఎంత వక్రీకరణ! ఇప్పుడు ఇట్లా ఏదైతే TRS ఆవిర్భావానికి జాతిపిత అని ఒకడు, గాంధీ అని ఒకడు, ఓ తెచ్చినని ఒకడు, ఇవన్నీ మాట్లాడుతున్నారంటే అసలు వీళ్ళకి ఏం సంబంధం తెలంగాణకి?
సావు నోట్లో తలకాయ పెట్టి తెచ్చిండనోడు ఒకడు.
వీళ్ళకి ఇలా మాట్లాడే వీళ్ళకి తెలంగాణకి ఏమైనా సంబంధం ఉందా? తెలంగాణ ఎన్ని జిల్లాలంటే, తెలంగాణకి ఎన్ని జిల్లాలంటే నేను యూనివర్సిటీ ఉస్మానియా కాకతీయ తిరిగినప్పుడు క్లాసులు పోయి అడిగేది పిల్లల్ని, తెలంగాణ ఎన్ని జిల్లాలంటే ఓడు 9 అనేది, ఓడు 10 అనేది, ఓడు 11 అనేది. తెలంగాణకి హైదరాబాద్ ఒక జిల్లా అనేది మనం మర్చిపోయేటట్టు చేసిండు వాడు.
అవును.
నేను జర్నలిస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా అడిగేది తెలంగాణకి ఎన్ని జిల్లాలని, అందరికీ తెలిసిన 9.
అవును. ఉమ్మడి
హైదరాబాద్ ఒక జిల్లా అనేది మనం మర్చిపోయినాం. ఈ మర్చిపోయేటట్టు తెలంగాణ చరిత్ర అట్లా వక్రీకరించారు. నేను నిన్న కూడా మీటింగ్లో చెప్పిన, దక్కన్ పీఠభూమి అనేది మనం మర్చిపోయినాం, త్రిలింగ దేశం అనేది మనం మర్చిపోయినాం.
అదే మెయిన్ కదా. అవును.
త్రిలింగ నుంచి తెలంగాణ వచ్చింది.
Telangana.
సార్ దక్కన్ భారతదేశం 564 సంస్థానాల్లో విదేశాలకు అప్పులు ఇచ్చిన ఏకైక సంస్థానం నిజాం సంస్థానం.
దక్కన్ నిజాం సార్
మన చరిత్రని మనం గొప్పగా చెప్పుకోలేకపోతున్నాం. ప్రపంచాన్ని శాసించే అమెరికా అధ్యక్షుడు వస్తే ఢిల్లీకి వస్తే ఎక్కడ ఉంటాడు? హైదరాబాద్ హౌస్లో ఉంటాడు. అంటే హైదరాబాద్ హౌస్ అంతా ప్రఖ్యాతిగాంచిన హౌజు ఏ సంస్థానానికి అది లేదు కదా.
లేదు.
ఓ మేము గుజరాత్లో, మేము రాజస్థాన్లో, మా అంత గొప్పోళ్ళేడని ఇప్పుడు పీకుడు వాళ్ళంతా మాట్లాడుతున్నారు. కానీ కోహినూరు వజ్రాన్ని మించినటువంటి వజ్రం ప్రపంచంలో ఇంకో వజ్రం ఉందా?
లేదు, అది తెలంగాణ.
తెలంగాణ. ఈ ఫాల్తు నా కొడుకులు, ఈ ముఖ్యమంత్రులు వీళ్ళంతా ఇప్పుడు విదేశాలు పోయి అప్పులు తెస్తా అన్నాను. ఈ వెధవల చరిత్ర తెలియదు. అరే తెలంగాణ విదేశాలకు అప్పులు ఇచ్చిన గడ్డ ఇది.
అవును.
ఓ మనోళ్ళు చెప్తారు విశ్వేశ్వరయ్య గుండా, మోక్షగుండం విశ్వేశ్వరయ్య.
మోక్షగుండం విషయం.
నాగార్జున సార్ కృష్ణ బ్యారేజ్ ఎప్పుడు కట్టిండు? దానికంటే ముందే 1895లోనే ఏడుపాయల దగ్గర మందిర మీద ప్రాజెక్టు నిర్మాణం అయింది. మెదక్కి మెతుకుసీమ అనే పేరు ఎందుకు వచ్చింది? మొట్టమొదటిసారి అక్కడ ఏడుపాయల దగ్గర ప్రాజెక్టు నిర్మాణం జరిగిన తర్వాత వరి పంట అక్కడ పండింది. అట్టనే మెతుకుసీమ అంటారు దాన్ని.
అవును.
మెదకుని మెతుకుసీమ అనడానికి మెతుకులు అంటే ఏంటి? ఆహారం కదా, భోజనం కదా, వరి ధాన్యం కదా. మరి మనం మన చరిత్రని చెప్పుకోవడానికి మన పంతులకు తెలియదా, మన జర్నలిస్టులకు తెలియదా? రాజకీయ నాయకులు అంటే వాళ్ళు దద్దమ్మలు, వాళ్ళు వేదవాళ్ళు, వాళ్ళకి అసలే తెలియదు.
అవును.
నెహ్రూ పేరు వచ్చే కాంగ్రెస్ పార్టీలో ఉన్నోనికి నెహ్రూకి వాస్తవంగా నెహ్రూ కాదు అది, నెహ్రూకి వచ్చింది ఆ ఇంటికి ఉన్న పేరుతోటి నెహ్రూ వచ్చింది. నెహ్రూ కాదు అది, వాళ్ళు కాశ్మీర్ పండితులు. వాళ్ళు
నెహ్రూ కాశ్మీర్ పండితులు.
కాంగ్రెస్ పార్టీ వాడికి నీ నెహ్రూకి ఎట్లా పేరు వచ్చిందిరా అంటే వాడికే తెలియదా? కాబట్టి మన చరిత్రని తెలంగాణ ఇప్పుడు కాపాడుకోకపోతే మనం మీలాంటి వాళ్ళు కృషి చేయాలి. మీరు మంచి ఓ ప్రయత్నం మొదలుపెట్టిండ్రు. ఈరోజు 25 సంవత్సరాల వేడుకలు జరపడానికి KCR కానీ ఆ పుత్రరత్నం, ఆ దొంగ, తెలంగాణ పట్టిన శని రాము, వాళ్ళకి ఎవ్వరికి అర్హత లేదు. ఎక్కడున్నాడు ఆయన? TRS ప్రారంభించినప్పుడు ఇక్కడున్నాడా?
లేడుగా.
వద్దన్నోడు కదా.
వద్ద ఫోన్
నాకే ఫోన్ చేసి ఎన్నోసార్లు అంకుల్ మా కుటుంబాన్ని ఎందుకు బజారు పాలు చేస్తున్నావు అని అన్నోడు కదా.
ఒక్కనికే కాదు, చాలామందికి కదా ఫోన్ చేసి అటువంటి మరి మరి ఉద్యమకారుడు అని చెప్పుకుంటున్నాడు కదా ఇప్పుడు.
మరి ఏం అర్హత ఉంది అలా వాళ్ళకి? సరే, నువ్వు ఏం ఉద్యమాలు చేసినావో, ఎక్కడ ఉద్యమాలు చేసినావో అది వేరే విషయం. కానీ TRS సంబంధించి నువ్వేమన్నా భాగవతం ఆడుపోయి మాకెందుకు? TRS అనేది నీది కాదు. TRS ప్రారంభానికి నువ్వు కారకుడు కాదు. TRS ప్రారంభానికి అరే నీ అమ్మ తండ్రి కానోడు వచ్చి అరే నేను నీకే తండ్రి అంటే ఒప్పుకుంటావా?
ఒప్పుకో, ఎవరు ఒప్పుకుంటారు? ఒప్పుకోరు.
వాడు దొంగ అయినా, లంగైనా, మోసగాడైనా, జూదరుడైనా, హంతకుడైనా, ఈవెన్ వాడు ఎవడైనా కానీ. ఇప్పుడు వేరే వీళ్ళు చెప్తారు కదా, ఈ మనువాదులు చెప్తున్నారు టెర్రరిస్టులని, నక్సలైట్లని, దేశద్రోహులని. అరే నా తండ్రి దేశద్రోహి, నువ్వు అన్నట్టు నక్సలైటే కావచ్చు, అయితే ఏంది?
చెప్పే కాదనిలే,
నా తండ్రి నేను కాదంటనా? నా తండ్రి నక్సలైటే కావచ్చు, అయితే ఏంది? నా కన్న తండ్రిని నువ్వు నక్సలైట్ అంటావా, టెర్రరిస్ట్ అంటావా, దేశద్రోహి అంటావా, అది నువ్వేమన్నా అనుకో, కానీ నా కన్న తండ్రి కదా, కాదని హక్కు నీకెక్కడిది?
కానీ నా తండ్రి. అవును,
నువ్వెవడి అసలు?
ఎందుకంటే అంటే ఇప్పుడు ఈ రజతోత్సవ వేడుకలు అనేది ఒక ఎత్తుగడ మాత్రమేనా, రేపు ఫ్యూచర్ కోసం ఉపయోగించుకుందామని నిర్వహిస్తున్నట్టు అనుకోవచ్చా మనం?
వాళ్ళు ఎన్ని భాగోతాలను చేయని అన్న నా ఉద్దేశం ఒకటే, వాళ్ళు వాళ్ళల్లో మూడు మార్పులు రాకపోతే, ఒకటి బీఆర్ఎస్ తీసి TRS పెట్టాలి ఫస్ట్ చేయాల్సిన పని.
ఫస్ట్
రెండవది 9.5 సంవత్సరాల పాలనలో చేసిన తప్పులన్నీ బహిరంగంగా క్షమాపణ చెప్పి ఒప్పుకోవాలి. మంచి కూడా కావాలంటే చెప్పుకో, కానీ తప్పుల పట్ల క్షమాపణ గుణం లేకపోతే
క్షమించే గుణం తెలంగాణ ప్రజలకు ఉంది.
ప్రజలకు ఉంది.
అవును
ప్రజలు ఏది క్షమించలేదన్నా మీకు తెలియదా?
అవును,
TRS పార్టీ పెట్టక ముందు కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి మీ పత్రికలే, మీ మీడియానే ఎన్ని డిగ్రీలు ఇచ్చినాయి? దొంగ నోట్లని, దొంగ నోట్ల మోసగారని, అదేది దుబాయ్ శేఖర్ అని, ఎన్ని లేవు?
దుబాయ్ శేఖర్ అని. అవును,
తాగుబోతని, తిరుగుబోతని, ఆఫీసర్లకు దొరకడని ఎన్ని లేవు? అయినా తెలంగాణ సమాజం క్షమించిందా లేదా? కాబట్టి తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా తప్పును ఒప్పుకుంటే క్షమిస్తారు. రెండవది. మూడవది, పార్టీలో పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి కింది నుంచి పైదాకా తెలంగాణ పిచ్చోళ్ళకి అవకాశం ఇచ్చి, అంటే నేను ఎందుకు తెలంగాణ పిచ్చోళ్ళు అంటున్నా అంటే వారి జీవితమే అది,
అది అవును, ఎస్ కరెక్ట్.
వాళ్ళ జీవితమే అది. తల్లిదండ్రులని, కుటుంబాన్ని, పిల్లల్ని, బంధుమిత్రులని, అన్ని సుఖాలని వదులుకొని తెలంగాణ కోసమే బతికిండ్రు వాళ్ళు, తెలంగాణ కోసమే జీవించండి వాళ్ళు. ఎంతమంది ఎన్ని పోగొట్టుకున్నారు, వయసును పోగొట్టుకున్నారు, సంసార జీవితాన్ని పోగొట్టుకున్నారు, ఆస్తులు పోగొట్టుకున్నారు, ఉద్యోగ జీత మన
కేసుల పాలైన్లు, జైళ్ళ పాలైన్లు.
ఉద్యోగాలను పోగొట్టుకున్నారు. ఇంతమంది యొక్క త్యాగాలతో కూడినటువంటిది. సరే, అనన్య త్యాగాలు చేసిన అమరులు వేరే విషయం, వాళ్ళ త్యాగాన్ని మనం ఏం కొలవలేం, దేంతో కూడా కొలవలేం.
అవును,
అమ్మానే పిలుపుని నోచుకోకుండా జై తెలంగాణ అంటూ వీరమరణం పొందిన వాళ్ళని, వాళ్ళ త్యాగాన్ని ఏమని కొలుస్తాం మనం?
కొలవలేము.
భగభగమండే మంటలు ఆహుతైనటువంటి వాళ్ళని ఏమని కొలుస్తాం మనం? నేను చచ్చిపోతా అని తెలిసి పురుగు మందుని పెరుగన్నంగా తీసుకున్న వాళ్ళ త్యాగాన్ని మనం ఏమని కొలుస్తాం మనం? తెలియదా వాళ్ళకి? వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాదా? పట్టభద్రులు కాదా? అయినా ఈ తెలంగాణ కోసం 5 అంతస్తులు 6 అంతస్తులు బంగ్లాల మించి దూకి చనిపోయారు. 125 కిలోమీటర్ల వేగం నుంచి మా గన్పూర్ రైల్వే స్టేషన్లో ట్రైన్కి ఎదురుగా పోయి చనిపోయారు.
చనిపోయింది.
మీరు అందరు చూసి ఉంటారు.
ములుగులో కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు వచ్చినప్పుడు శృతి, వివేక్ వీళ్ళందరూ ఆ మీటింగ్నే భగ్నం చేసింది కదా.
భగ్నం చేశారు.
ఆంధ్ర వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి మీటింగ్నే భగ్నం చేసింది కదా.
ఎంతమంది ఎన్ని త్యాగాలు, ఒక్కరా ఇద్దరా? 17 ముక్కలైన బెల్లి లలిత ఎందుకు ఆ త్యాగం చేసింది?
Telangana కోసం.
ఆమెకేమీ ఉద్యోగం లేదా? స్పిన్నింగ్ మిల్ ఎంప్లాయ్ ఆమె, ఏం తక్కువ అని అంత త్యాగం చేయాల్సిన పరిస్థితి వచ్చింది?
అంటే వీళ్ళు ఉనికి కోసమే ఇది చేస్తున్నారని చెప్పేసి అనుకోవచ్చు.
అంతే మరి, లేకపోతే ఏమున్నది ఆడ? ఉనికి కోసం, వాళ్ళ రాజకీయ అవసరాల కోసం, ఆస్తులు కాపాడుకోవడం కోసం.
ఒకవేళ మీరు మీరు చెప్పిన మూడు ఇంట్లల్లో మీరు అంటే మీరు సూచనలు చేస్తే ఆయన తీసుకునే స్థాయిలో ఉంటాడా లేడా అనేది పక్కన పెడదాం. ఈ మూడు గనక మార్పులు చేసుకోకపోతే KCR ఫ్యూచర్ ఏంటి?
ఏముండదు. ఏముంటుంది అన్న? ఏముండదు. ఇప్పుడు నేనున్నా, నేను దొంగగా మారినా నా ప్లేస్లో ఇంకోటి వచ్చి కూర్చోడా?
అంతే.
ఇప్పుడు ప్రధానమంత్రులు చనిపోతేనే ఇంకోటి వచ్చి కూర్చుంటాడు, ముఖ్యమంత్రులు చనిపోతేనే ఇంకోటి వచ్చి కూర్చుంటాడు, ఓ పార్టీ కాకపోతే ఓ పార్టీ వచ్చి కూర్చుంటాడు. కాలం ఎప్పుడు ఎవరి కోసం ఆగదు. కాలం ఆగుతుందా
KCR ఫ్యూచర్ నీకు కనపడుతుందన్న స్టార్టింగ్ నుంచి మీరు చూసింది కాబట్టి KCR ఫ్యూచర్ ఇట్లా ఉండబోతుంది ఫ్యూచర్లో అని చెప్పేసి ఇప్పుడు.
అంటే వాస్తవంగా KCR అంటే నేను ఆయన మంచి చెప్తా, చెడు చెప్తా. KCR అనే వ్యక్తి మార్పుకి సిద్ధంగా ఉండే వ్యక్తి. కానీ అది గతం, అది గతం. కానీ ఇప్పుడు ఈ కుటుంబంలో అనేక మంది ప్రయత్నాలు, అనేక మంది పెత్తనాలు పెరిగినాయి. అనేక మంది యొక్క చక్రబంధంలో మునిగిపోయిండు. తర్వాత డబ్బు వచ్చింది. ఎవరమైనా సరే డబ్బు వచ్చిన తర్వాత చెడిపోతాం.
ఎస్.
డబ్బు చెడగొడుతుంది, ఆగమాగం చేస్తుంది. కడుపులో ఎక్కువైనప్పుడు ఎట్లయితే గడబడ చేస్తుందో ఈ డబ్బు కూడా మనుషులు ఆగం చేస్తుంది. డబ్బు, పదవి ఈ రెండు ఆగం చేస్తుంది. ఇప్పుడు ఆయనకి డబ్బు వచ్చే, హోదా వచ్చే. 2001 నుంచి తిరుగులేని నాయకుడు కదా.
అవును,
ఆయన లేకుండా, ఆయన వార్త లేకుండా పత్రికలు ఉన్నాయా?
లేవు.
ముఖ్యమంత్రి వార్త అన్న పక్కకుండేది కానీ ఆయన ముఖ్యమంత్రి కాకముందు కూడా 2014 ముందు కూడా మేము చూసినాం కదా. 2001లో మీరు వరంగల్లో ఉన్నప్పుడు మేము ఎన్నికలప్పుడు హెలికాప్టర్లు తిరుక్కుంటూ తిరుక్కుంటూ వరంగల్ సభ పెట్టినప్పుడు మాకు వరంగల్ మీటింగ్కి వచ్చినప్పుడు రోప్ సెక్యూరిటీ ఇచ్చారు.
ఆర్ట్స్ కాలేజీలో,
కాదన్నా, మన అదే junior college grounds bus stand ఎదురుగా వెనుక పక్కన్నప్పుడు మీటింగ్ పెట్టినప్పుడు,
junior college బస్ స్టాండ్ ఎదురుగా, అదే పక్కనే, అదే అవును. నేను అదే
ఆ మీటింగ్ పెట్టినప్పుడు అప్పుడే రైతునాగలు గుర్తోడు వచ్చినప్పుడు
రైతు నాగాలు గుర్తు అప్పుడే కదా మీరు పోయి మాట్లాడి తీసుకొచ్చింది. మీటింగ్ బాధ్యతలు బియ్యాల జనార్దన్ సార్ తీసుకున్నాడు, ప్రొఫెసర్ బియ్యాల జనార్దన్ సారు, మేము అందరం కలిసి కూర్చున్నాం.
అవును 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 మాకు 2001లోనే, 2001 ఆగస్టులోనే రోప్ సెక్యూరిటీ ఇచ్చింది టీఆర్ఎస్కి.
ఎస్,
అంటే మాకంటే మేము గొప్పలం అని కాదు, టీఆర్ఎస్కి, Telangana కోసం, Telangana వాదానికి ఉన్న బలం కోసం.
టీఆర్ఎస్కి ఇచ్చింది. అవును అవును,
దీంట్లో ఎవ్వరు గొప్ప కాదు. నిన్నే అంటోడు గొప్ప కాదు, జయశంకర్ గొప్ప కాదు, KCR గొప్ప కాదు, ఈ జాతి పితలని చెప్పుకుంటాడు ఎవ్వడు కాదు.
చేసి కేవలం TRS.
కేవలం TRS Telangana వాదం, నినాదం. ఆ వాదానికి నినాదానికి ఉన్న బలం అది, ఆ వాదానికి నినాదానికి ఉన్న ఆకర్షణ అది.
ఎస్,
దాన్ని చూసి ఆ రోజే రోప్ సెక్యూరిటీ ఇచ్చిందంటే ఏమనుకోవాలి, ఏ విధంగా పవర్ అది.
దానికి ఉన్న పవర్ అది.
అప్పటి నుంచి మొదలుకుంటే ఇన్ని సంవత్సరాలు తిరుగులేని నాయకునిగా ఉన్నటువంటి వ్యక్తివి ఇవాళ నువ్వు నీకు అన్నం పెట్టిన సున్నం పెడతా అంటే ఏమన్నట్టు?
ఎస్
అన్నం పెట్టింది ఎవరు? Telangana తల్లి పెట్టింది. దీంట్లో ఎవ్వడు కాదు. ఆ Telangana తల్లికి ద్రోహం చేయడానికి వీళ్ళని ఎట్లా అర్థం చేసుకోవాలి? అయితే ఇప్పుడు మీరు అడిగిన దానికి KCR వ్యక్తిగతంగా అయితే మారేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈ రోజున్న పరిస్థితులలో అటు పుత్రరత్నం, అటు కూతురు, అటు కోటరి, ఇవన్నిటి వల్ల వయసు. అప్పుడు ఆయన ఎవడున్నాడు? ఎవడన్నా ఉండేనా? హరీషు మేము ఇట్లా కూర్చుంటే నిలబడడానికే భయపడేది.
Yes correct.
Santosh అయితే మేము రూమ్లో ఉంటే రావాలంటే అర్ధగంట ఆలోచించి లోపలికి వచ్చేది. శోభదిన నేను అందుకనే ఆమెను దేవత అంట. మేమిద్దరం రూమ్లో ఉంటే, మేము ఆయన నందినగర్ ఇంట్లో ఆయన రూమ్లో ఉంటే ఆమె రూమ్లోకి రావాలంటే భయపడేది మేమిద్దరం రూమ్లో ఉంటే.
ఎస్
అంటే ఆ రోజుల్లో ఆ పరిస్థితి, కానీ ఈ రోజుల్లో లేదా పరిస్థితి.
లేదు.
ఈ రోజుల్లో అందుకనే మనం చెప్తా ఉంటాం, పుట్టల పాముకి బుట్టల పాముకి చాలా తేడా ఉంటుంది. పుట్టల పాము తనకిష్టమైనప్పుడు వచ్చి బుస కొడుతుంది. బుట్టల పాము ఆటగాడు ఎప్పుడు ఆ బుట్టను తీస్తే అప్పుడు వచ్చి ఆడాలా.
అంతే.
ఇవాళ KCR బుట్టల పాము అయిపోయాడు, పుట్టల పాము కాదు. ఆ రోజు పుట్టల పాము, ఆ రోజు ఆయన చూస్తేనే అందరూ భయపడేది. అంటే కుటుంబం.
ఈరోజు మనం చూడలే, పత్రికలు చెప్పినాయి, మీడియా చెప్పింది, నిజమా అబద్ధం తెలియదు. తోసేస్తే పడితే తొంటి ఇరిగిందని, ఇంకేదో అయిందని ఇంకేదో అయిందని వినలే.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఈరోజు పరిస్థితి ఉన్నది కాబట్టి నేను అనుకోవడం, ఆయన అంటే ఒకవేళ అంటే ఆయనకి నాకున్న ఏకైక అభిప్రాయం ఏంటంటే, ఆయన ఒక పెద్ద ఈగోయిస్టు, ఆయన ఒక పెద్ద లంపెన్ క్యారెక్టర్ నోడు, ఈగోయిజం ఉన్నోడు ఎవరిని తట్టుకోడు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనం రాజుల కాలంలో కూడా చూసినాం, తన కుర్చీ ఖాళీ అయింది అనుకున్నప్పుడు, తన పేరు ప్రతిష్టలు భంగం కలుగుతున్నప్పుడు రాజులు
అవును. ఉమ్.
సొంత కొడుకుల్ని బిడ్డల్ని చంపిన చరిత్ర కూడా ఉంది మన భారతదేశంలో కూడా చూసినాం కదా. నిజమో అబద్ధమో తెలియదు కానీ సంజయ్ గాంధీ సావుకి ఆ కుటుంబమే కారణం అంటారు. అది నిజమో అబద్ధమో తేలాలి, చరిత్ర తెలియాలి.
తెలాలి చర్చ. అవును. మరి ఉమ్, ఉమ్,
అట్లా ఇప్పుడు ఆగినక ఆయన వాస్తవ అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే ఒక వ్యక్తిత్వంతో కనుక ఆయన ఆలోచిస్తే పెద్ద పనేం కాదు. ఎవ్వని కాదని కూడా నథింగ్ డూయింగ్ అని బయటకు వచ్చినా రావచ్చు, కానీ అవకాశాలు తక్కువ ఉన్నాయి. ఒకవేళ బయటికి వస్తే, ఇప్పుడు మొన్న ఏదో అందరం అనుకున్నారు, పార్టీ వాళ్ళు కూడా అనుకున్నారు, నాకు కూడా చాలామంది బీఆర్ఎస్ వాళ్ళు చెప్పారు, ఏది ముగ్గురు వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తా అని లీకులు ఇచ్చారు కదా, అది కేటీఆర్ కోసమే, కేటీఆర్ స్థాయిని తగ్గించడం కోసమే అని అనుకున్నారు.
ఉమ్, అవును. ఉమ్.
కానీ మళ్ళీ తర్వాత చూస్తే ఏది లేదు. మరి కేటీఆర్ పోయి బెదిరించిండా, వద్దన్నాడా, బతిలాడుకున్నాడా?
అది నాకు కూడా ఫోన్ చేసి చెప్పిండ్రు, నేను కూడా వార్త ఇచ్చినది. అది
కానీ ఏమైంది మరి, మళ్ళీ తప్పులేదు కదా.
అదే.